Biggboss nine తెలుగులో ఈసారి బిగ్ బాస్ అగ్ని పరీక్ష ద్వారా కామనర్స్ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడుతున్నారంటే ఈసారి ఖచ్చితంగా కామనర్స్ విన్ కావాలి, కామనర్స్గా ఓటు వేసి గెలిపిద్దామని ఆడియన్స్ అంతా అనుకున్నారు. కానీ బిగ్ బాస్ మొదలైందో లేదో కామనర్స్ ప్రవర్తన తీరు ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉంది. అగ్ని పరీక్షలో బాగా ఆడి నెగ్గి వచ్చిన కామనర్స్ బిగ్ బాస్ హౌస్లోకి రాగానే సెలబ్రిటీల మీద ఆధిపత్యం చెలాయించడానికి చూస్తున్నారు. అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకైనా అర్థమవుతుందో అన్నట్లుగా మాట్లాడుతున్నారు. మర్యాద మనీష్ అయితే ఒక కామనర్ అయ్యుండి కామనర్స్ వీళ్ళు కామనర్స్ ఛీ అనేటట్లుగా ఉన్నారని బయట ఏ విధంగా అనుకుంటున్నారో అదే విధంగా ఇమాన్యుయల్తో అన్నాడు. ముఖ్యంగా వీళ్ళలో మాస్క్‌మ్యాన్ హరీష్ అయితే అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్ హౌస్లోకి టైటిల్ ఫేవరెట్గా వెళ్ళారు. ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఇతనికి తిరిగే ఉండదని అంతా అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ముసుగు తొలగిపోయింది. మాస్క్‌మ్యాన్ హరీష్ కాస్త గుండంకులుగా మారిపోయాడు. చిత్ర విచిత్రమైన ప్రవర్తనతో చిరాకు దొబ్బిస్తున్నాడు. నేను మాత్రమే రైటు, నా చుట్టూ ఉన్న వాళ్ళంతా తప్పుడు మనుషులే అన్న రీతిలో తనకు తాను శుద్ధపోస మార్కులు వేసేసుకుంటున్నాడు. బిగ్ బాస్ ఆటలో గెలవాలంటే మనకి మనం నచ్చడం కాదురా అయ్యా, చూసే జనానికి నచ్చాలి. మన క్యారెక్టర్ గురించి మనకు మనం డబ్బాలు కొట్టుకోవడం కాదు, చూసే జనాలు మన క్యారెక్టర్ని డిసైడ్ చేయాలి. ఎంతసేపు నేనే తోపు అని నీకు నువ్వు అనుకోవడం కాదు, నిన్ను గమనించే ఆడియన్స్ చెప్పాలి. ఇక రెండో వారం నామినేషన్స్లో చూస్తే మాస్క్‌మ్యాన్ హరీష్లో శాడిజం మొత్తం బయటకు వచ్చేసింది. సైకోలాగా బిహేవ్ చేస్తున్నాడు. తన పేరు పక్కన హరిత అని తన భార్య పేరుని పెట్టుకున్నాడే తప్ప నోరు తెరిస్తే ఆడాలను తక్కువ చేసి పదే పదే ఆడలతో చీ అనిపించుకుంటున్నాడు. బిహేవియర్ ఎలా ఉండాలో, గేమ్లు ఎలా ఆడాలో అందరికీ లెక్చర్లు ఇస్తుంటాడు. కానీ ఇతని బిహేవియర్ చూస్తే ఎదురోడిని లాగి కొట్టేటట్లుగానే ఉంటుంది. అతని హావభావాలు కానీ మాట తీరు కానీ చూస్తుంటే ఎదురోడికి కాలుతున్నట్లుగానే ఉంటుంది. ఎదుటివాడిని రెచ్చగొట్టేస్తాడు, నానా మాటలు అంటాడు. వాళ్ళు కాస్త టంగ్ స్లిప్ అయ్యి కనీసం నువ్వు అని అంటే మర్యాద మర్యాద అంటాడు. రీతు చౌదరి నామినేషన్స్ అప్పుడు ఇదే అయ్యింది. ఆమెను మాటలతో రెచ్చగొట్టేశాడు. ఆమె నువ్వు అనేసరికి మీరు మీరు మర్యాద మర్యాద అంటూ అమర్యాదగా ప్రవర్తించాడు మాస్క్‌మ్యాన్ హరీష్. నామినేషన్స్లో పెద్ద పెద్దగా పిచ్చి పిచ్చిగా అరుస్తూ శాడిస్ట్లా బిహేవ్ చేశాడు. అతని అరుపులు చూసి హౌస్లో ఉన్న వాళ్ళంతా బిత్తరపోయారు. ఇక చూసే జనమైతే పిచ్చి అంటారు సార్ దీన్ని, పిచ్చి అంటారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఆదివారం నాటి ఎపిసోడ్లో నాగార్జున గారు క్లాస్ పీకినప్పటి నుంచి హౌస్లో తినడం మానేశాడు హరీష్. వాళ్ళు వండితే తిన్ను, వీళ్ళు వండితే తిన్ను అంటూ అలకపోనాడు. అసలు బిగ్ బాస్ హౌస్ అంటేనే అది. అక్కడ ఎవరు ఎవరికీ నచ్చరు, ద్వేషిస్తూనే ఉంటారు. దానికి సిద్ధమైతే బిగ్ బాస్కి వెళ్ళాలి, వాళ్ళే బిగ్ బాస్కి సూట్ అవుతారు. మాస్క్‌మ్యాన్ హరీష్ని చూస్తుంటే ఇలాంటి ఆటకు అసలు సూట్ అవరనిపిస్తుంది. అతను ఎంత త్వరగా హౌస్ నుంచి బయటకు వస్తే అతన్ని చూసే ఆడియన్స్కి, బిగ్ బాస్ టీంకి మంచిది. లేదంటే ఏదైనా జరగచ్చు. హరీష్ తనకి తాను ఏమైనా చేసుకోవచ్చు, ఎవరినైనా ఏదైనా చేయనైనా చేయవచ్చు. ఎందుకంటే అతని బిహేవియర్ అలానే ఉంది. అస్సలు మనిషి కంట్రోల్లో లేడు. కాబట్టి ఏ క్షణమైనా హరీష్ బయటికి రావచ్చు.